నువ్వు మాట్లాడి సాధించింది ఏంది? ఎవరి గురించి మాట్లాడినావు? ఇవాళ 106 సార్లు మాట్లాడితే చిన్నది ఆర్ఓబికి తీవ్ర ఆర్ఓబి 106 సార్లు మాట్లాడితే ఆ 106వ సార్ని ఆర్ఓబి గురించి మాట్లాడి దానికి ఎందుకు బడ్జెట్ కేటాయించనీయలే? లాస్ట్కు ఆర్ఓబి నేను వచ్చిన గెలిచిన సంవత్సరం లోపలనే అన్న, గెలిచిన సంవత్సరం లోపలనే ప్రజల ఇబ్బందులు గుర్తించి దాని ఆర్ఓబిని వెంటనే నిర్మించాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ అప్రూవల్ ఇవ్వలే నాకు. సేమ్ వేములవాడ లెక్కనే అప్రూవల్ ఇవ్వలే. ఇవ్వకుంటే రైల్వే నేషనల్ హైవే ఫైల్ మొత్తం ఆపినా నేనే. మొత్తం ఫైలు తెలంగాణకు సంబంధించి ఫైల్ మొత్తం ఆపేసిన కరీంనగర్ కోసం. నేను కరీంనగర్ పక్కా లోకల్ కాబట్టి, నాకు కరీంనగర్ ముఖ్యం కాబట్టి మొత్తం ఫైల్ మొత్తం నితిన్ గడ్కరీ గారు ఆపేస్తే, రైల్వేకు సంబంధించిన ఫైల్ కూడా ఆపేస్తే, నేషనల్ హైవేకి సంబంధించిన ఫైల్ ఆపేస్తే అప్పుడు నాకు అప్రూవల్ ఇచ్చింది కేసీఆర్. ఇది ఆర్ఓబి కోసం ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 20 కోట్ల రూపాయలు కేటాయించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఓబి కోసం 80 కోట్లు నిధులు విడుదల చేయాలి, చెయ్యలే. 6 నెలల తర్వాత కరీంనగర్ ప్రజల అదృష్టం, నా అదృష్టం, ఇవాళ సేతుబంధన్ స్కీమ్ రావడం. సేతుబంధన్ స్కీమ్ యొక్క ఆలోచన ఏంటంటే నేషనల్ హైవేస్ దగ్గర రోడ్ క్రాసింగ్ ఎవ్వైనా కూడా అవి పూర్తి సిఆర్ఎఫ్ నిధులతో కేంద్ర ప్రభుత్వమే నిర్మిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు గిట్టిన 80 కోట్లు ఇవ్వాలని ఇస్తలేరు. రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తలేమని భావించిన కేంద్రము నితిన్ గడ్కరీ గారు మంచి ఆలోచనతోని ఈ సేతుబంధన్ స్కీమ్ ద్వారా పూర్తి నిధులు కేంద్రం ఇచ్చి ఆర్ఓబీలు ఆర్యూబీలు నిర్మిస్తున్నది. ఆ సేతుబంధన్ స్కీమ్లో నేను యాడ్ చేసిన తర్వాత 154 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే ఆర్ఓబి నేను తీసుకొచ్చిన. నువ్వు 106 సార్లు మాట్లాడి 10 సంవత్సరాలు ఆర్ఓబి ఎందుకు తీసుకురాలే? ఇంకా రైల్వే స్టేషన్ ఎట్లున్నది? కనీసంగా రైల్వే స్టేషన్ ఊరికే తిరుపతి హోటల్ వాళ్ళు ఎక్కుంటే పోయినామన్నా పోతే బాధ అనిపించి 54 కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చిన. నువ్వు ఎందుకు తీసుకురాలే? 106 సార్లు మాట్లాడినావు కదా. అది పక్క పెట్టుకి నేషనల్ కరీంనగర్ వరంగల్ రోడ్డు మీద అందరూ చాలామంది పోయినారు. నేను కొత్త గెలిచాక పోతుంటే నా ముందే పడ్డారు, ఫ్యామిలీస్ పడ్డాయి. నా ముందు ఒక ఫ్యామిలీ పడితే నేనే తీసుకుపోయి అడ్మిట్ చేసిన హాస్పిటల్లో. చూసి బాధ అనిపించి నేను నాగపూర్ పోయినా నైట్లా. దుబ్బాక ఎలక్షన్స్ ప్రచారం చివరి రోజు బై రోడ్ నేను నాగపూర్ పోయి నితిన్ గడ్కరీ గారు కలిసిన తర్వాత, సార్ వరంగల్ కరీంనగర్ రోడ్డు చాలా డేంజర్ సార్, ఒక్క ఫీటు అంత లోతు పడ్డా సార్, ఇబ్బంది పడుతుంది సార్ ప్రజలు, కనీసం ఆ బడ్జెట్ రిలీజ్ చేయకంటే ముందే మీరు ఆ టెంపరీ దానికోసం రిపేర్ చేయడానికంటే ఏంటి సార్ రోడ్డు కోసం అంటే 60 కోట్ల రూపాయలు 40 కోట్ల గుర్తు, 40 కోట్ల రూపాయలు 60 కోట్ల రూపాయలు వెంటనే శాంక్షన్ చేసిండు. ఈ మేధావి ఎంత ఇచ్చిండు తెలుసా అనే కోటి రూపాయలు ఇచ్చిండు.
కోటి రూపాయలు ఇచ్చిండు ఆయన. కోటి రూపాయలు ఇచ్చి ఇక సోషల్ మీడియా చూడు, టీవీలో మీ టీవీలో బ్రేకింగ్ ఇచ్చారు. కరీంనగర్ వరంగల్ రోడ్డుకు కోటి రూపాయలు కేటాయించిన వినోద్ రావు అని ఇచ్చారు. అది ఇప్పుడు నేను 50 కోట్లు ఇస్తే నా పేరు ఇయ్యలే. నా 50 కోట్లు రిపేర్ పట్టుకొస్తే నా పేరు ఇయ్యలే, నన్ను నితిన్ గారి పేరు ఇయ్యలే. కోటి రూపాయలు ఇచ్చే వినోదరావు పేరు మాత్రం ఇచ్చారు. ఈయనే 106 సార్లు మాట్లాడింది. నువ్వు 106 సార్లు మాట్లాడితే ఈ 12B status ఎందుకు తీసుకురాలి శాతవాహన యూనివర్సిటీకి? నువ్వు 106 సార్లు మాట్లాడితే అటానమస్ ఎందుకు పట్టుకురాలే? నువ్వు 106 సార్లు మాట్లాడితే నిజం టూల్ డిజైన్ సెంటర్ ఎందుకు పట్టుకురాలే? నువ్వు 106 సార్లు మాట్లాడితే సిఆర్ఎఫ్ ఎందుకు పట్టుకొచ్చినావు? నేను నువ్వు 219 కోట్లు పట్టుకొచ్చిన, సగం పైసలు పట్టుకొచ్చిన. కరీంనగర్ తెలంగాణకి ఇచ్చిందల్లా సగం పైసలు నేను పట్టుకొచ్చిన. గ్రామీణ సడక్ యోజన పైసలు ఎన్ని పట్టుకొచ్చినావు?